ఆ చిరునవ్వే ఆత్మీయ పలకరింపు. ఆ కంటి చూపే అనన్య యోగీశ్వర కటాక్షంబు. ఆ శిష్యకోటి ఉద్ధరణ దీక్షయే మీ ద్రోణాచార్యము. ఆ మనసే శివానంద చిరస్మరణ జీవాధారము. ఆ శ్వాసే రామానంద పద సదా హృదయారామం. నిత్య కళ్యాణ వెంకటేశ్వర జన్మతః నామము మీది. సత్య సాధన అంతర్ముఖ సాఫల్య నామధేయము మీది. అన్నిటా ఔన్నత్యానికి ఆదిగురు శ్రీకృష్ణ గురు పరంపర తీరు మీది. అనంత శిష్యకోటికి ఆచార్య వశిష్ఠ వాల్మీక ప్రేమ మీది. బంటురుచి కొలువు మాది. భవిత చూపే సాధన రాజవిద్య సంప్రాప్తము మీది. అటువంటి కనిపించే కల్పతరువుకి, జ్ఞాన పిపాస తీర్చే శ్రీ గురు రూపానికి నిండు నూరేళ్లని అందిస్తున్న జన్మదిన శుభాకాంక్షలు శ్రీ గురూజీకి. మీ శిష్య కుటుంబం, సన్యాసిరావు పదాల, విజయనగరం. నమస్తే.